కుచేలుడు ఈ పేరు వినగానే మనకి ఏం గుర్తొస్తుంది? ఒకరోజు కృష్ణుడు కుచేలుడు రాత్రి అడవిలో వర్షం వల్ల చిక్కుకుపోతే కృష్ణుడు పడుకుని ఉండగా కృష్ణుడికి తెలియకుండా తను తెచ్చుకున్న శనగలు కృష్ణుడికి పెట్టకుండా తినేశాడు అనే కదా. కానీ అది నిజం కాదు. అసలు కుచేలుడు ఎలాంటివాడు, ఆయనకి కృష్ణుడికి ఉన్న స్నేహం ఎలాంటిది తెలుసుకోవడానికి ఈ వీడియో చివరి వరకు చూడండి. మీకు కుచేలుడి మీద ఉన్న అభిప్రాయం మారిపోతుంది. కుచేలుడు కృష్ణుడు చిన్నప్పుడు ఒకే ఆశ్రమంలో పెరిగారు. పెరిగి పెద్దయ్యాక కుచేలుడు ఒక పేద బ్రాహ్మణుడిగా అయిపోయాడు. కానీ ఆయన ఎప్పుడూ నాకు ఇది లేదు అది లేదు అని బాధపడలేదు. దొరికింది తింటూ హాయిగా దేవుణ్ణి నమ్ముకుని కాలం గడిపేస్తున్నారు. కానీ ఒకరోజు ఆయన భార్య, ఏమండి తినడానికి ఏమీ లేకపోయినా ఎలాగో కాలం గడిపేస్తున్నాం, కానీ పిల్లలు పాపం ఆకలి తట్టుకోలేక వాళ్ళ పెదాలు వాళ్ళే నాకుతూ ఆకలి తీరక ఏడుస్తున్నారు. మనం ఎంతకాలం ఈ దరిద్రంలో బ్రతుకుతాం? మీ స్నేహితుడు కృష్ణుడు కదా, ఆయన దగ్గరికి వెళ్ళి ఏదైనా సహాయం చేయమని అడగండి అని చెప్పింది. కానీ కుచేలుడు మాత్రం మనకి ఇవ్వాలి అనుకుంటే ఆ పరమాత్మే ఇస్తాడు, అంతే తప్ప నేను వెళ్ళి నాకు ఇది లేదు ఇది ఇవ్వి అని నేను ఎలా అడుగుతాను, నేను వెళ్ళలేను అన్నాడు. కానీ పిల్లల ఆకలి చూసి వెళ్ళకుండా ఉండలేక వెళ్ళడానికి నిర్ణయించుకున్నాడు. అప్పుడు ఆయన భార్య ఒట్టి చేతులతో వెళ్ళకూడదని ఇల్లంతా వెతికితే గుప్పెడు అటుకులు కనిపించాయి. ఆ అటుకుల్ని ఒక మూట కట్టి జాగ్రత్తగా ఆయనకి ఇచ్చింది. అవి పట్టుకుని ఆయన కృష్ణుడి దగ్గరికి వెళ్ళాడు. కానీ కృష్ణుడు ఉన్న ప్రదేశానికి వెళ్ళాక అక్కడున్న పెద్ద పెద్ద భవనాలు, అందంగా అలంకరించుకున్న జనం అందరినీ చూసి ఆయనకు చాలా భయం వేసింది. ఆయన్ని ద్వారం దగ్గరే ఆపి, ఎవరు నువ్వు అని అడిగారు ద్వారపాలకులు. కృష్ణుడి స్నేహితుణ్ణి అని భయం భయంగా చెప్పారు. ఆ ద్వారపాలకులు ఆయన్ని కింద నుండి పై వరకు విచిత్రంగా చూసి, చినిగిపోయిన బట్టలతో అస్థిపంజరంలో సన్నగా ఉన్న శరీరంతో ఉన్న ఆయన్ని చూసి కృష్ణుడి స్నేహితుడా అని విచిత్రంగా చూశారు. కానీ లోపలికి పంపించేశారు. లోపలికి వెళ్ళాడు. కానీ కుచేలుడి మనసులో కూడా, అమ్మో కృష్ణుడి స్నేహితుడిని అని చెప్పి లోపలికి వచ్చేశాను, కానీ అసలు కృష్ణుడు నన్ను చూసి గుర్తుపడతాడా అనుకుంటూ లోపలికి వచ్చాడు. రుక్మిణీదేవితో కలిసి హంసతూలికా తల్పంపై ఉన్నాడు కృష్ణుడు. కుచేలుడిని చూసి Kuchela అంటూ పరుగు పరుగున వచ్చి గట్టిగా హత్తుకున్నాడు శ్రీకృష్ణుడు. కుచేలుని కూర్చోబెట్టి రుక్మిణీదేవితో బంగారు పళ్ళెం తెప్పించి కుచేలుడి కాళ్ళు ఆ పళ్ళెంలో పెట్టి రుక్మిణీదేవి నీళ్లు పోస్తుంటే కృష్ణుడు ఆ కుచేలుడి కాళ్ళు కడిగి ఆ నీళ్ళని ఆయన తలపై జల్లుకుని రుక్మిణీదేవి తలపై కూడా జల్లి, ఎంత దూరం నుండి నా కోసం వచ్చాడు నా స్నేహితుడు అని మంచి గంధం తీసుకొచ్చి ఆయనకు రాస్తూ రుక్మిణీదేవిని సాక్షాత్తు ఆ శ్రీ మహాలక్ష్మిని విసునకర్రతో ఆ కుచేలుడికి విసరమని కృష్ణుడు ఆ కుచేలుడికి దగ్గరగా జరిగి కూర్చుని ఎన్నాళ్ళకొచ్చావు అని కుశల ప్రశ్నలు అడుగుతున్నాడు కృష్ణుడు. ఇదంతా చూసిన అంతఃపుర ప్రజలు ఆశ్చర్యంగా అలా చూస్తూ ఉండిపోయారు. ఇంతకీ నా కోసం ఏం తెచ్చావు అని అడుగుతూ కుచేలుడు తెచ్చిన మూట లాక్కుని అందులో ఉన్న అటుకులు చూసిన శ్రీకృష్ణుడు, నా కోసం ఎంత ప్రేమతో అటుకులు తెచ్చావు అని ఒక గుప్పెడు అటుకులు తీసుకుని నోట్లో వేసుకున్నాడు ఆ కృష్ణుడు. ఇంకో గుప్పెడు అటుకులు తీసుకుని నోట్లో వేసుకుంటుంటే ఆ లక్ష్మీ రూపమైన రుక్మిణీదేవి గబుక్కున కృష్ణుడు చేయి పట్టుకుని, ఆగండి, మీరు ఇందాక తిన్న అటుకులకే ఏమిచ్చారో నాకు తెలుసు, ఇంకో గుప్పెడు తింటే మిమ్మల్ని నన్ను కూడా ఇచ్చేస్తారు అంటూ ఆపేసింది ఆ రుక్మిణీదేవి. అలా చాలాసేపు కబుర్లు చెప్పుకున్నాక ఇంకా కుచేలుడు లేచి ఇంటికి వెళ్ళడానికి సిద్ధపడ్డాడు. ఇంటికి వెళ్ళే దారిలో గుర్తొచ్చింది, అసలు కుచేలుడు కృష్ణుడి దగ్గరికి ఎందుకు వెళ్ళాడా అనేది. కానీ తిరిగి వెనక్కి వెళ్ళి సహాయం చేయమని అడగాలి అనిపించలేదు కుచేలుడికి. ఆ పరమేశ్వరుని తలుచుకుని ఆయన మీదే భారం వేసి ఇంటికి వెళ్ళాడు. తన ఇంటికి చేరుకునేసరికి అక్కడ తన పూరి గుడిసె లేదు, అందమైన పెద్ద భవనం ఉంది. దారి తప్పొచ్చాను అనుకున్నాడు కుచేలుడు. కానీ ఆ భవనం నుండి ఒక స్త్రీ అందంగా అలంకరించుకుని బంగారు పళ్ళెంతో ఎదురొచ్చి లోపలికి రండి అని ఆ బంగారు పళ్ళెంలో కాళ్ళు పెట్టమని కుచేలుడి పాదాలు కడుగుతుంది. ఆమె పైకి లేచాక సరిగ్గా చూసి ఆమెను పోల్చుకున్నాడు. ఆమె కుచేలుడి భార్య. ఏంటిదంతా, ఇంత ఐశ్వర్యం ఇల్లు ఎక్కడిది అని అడిగాడు కుచేలుడు. ఆమె, నాకు తెలియదండి, నిన్న సాయంత్రం ఈ సమయానికి మన గుడిస ఇలా మాయ చేసినట్టు మారిపోయింది, మీరు ఆ సమయంలో ఏం చేశారు అని అడిగింది కుచేలుడి భార్య. అప్పుడు కుచేలుడు గుర్తు తెచ్చుకున్నాడు, అదే సమయానికి కృష్ణుడు తన తెచ్చిన అటుకులు గుప్పెడు తిన్నాడు అని. అప్పటి నుండి తన భార్య బిడ్డలతో హాయిగా కాలం గడిపేశాడు. కానీ ఎప్పుడూ ఆ భగవంతుడిని మర్చిపోలేదు కుచేలుడు. మీరు ఒక విషయం చెప్పండి, మీరు కుచేలుడి ప్లేస్లో ఉండి అంత పెద్ద అంతఃపురంలో మీ ఫ్రెండ్ని చూసి మీరు తెచ్చిన అటుకులతో ఆయన ముందు నుంచునే ధైర్యం చేయగలరా? కమెంట్స్లో చెప్పండి. ఇది ఒక కుచేలుడి కథే కాదు, మనకు కూడా ఒక పాఠం. మనం ఆ భగవంతుడికి ఏదిచ్చాం ఎంత ఇచ్చామని కాదు, ఎంత ప్రేమతో ఇచ్చామనేది మాత్రమే చూస్తాడు ఆ పైవాడు. ఇంకా మన పురాణాల నుండి ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాలు తెలుసుకోవడానికి please subscribe to Itihasa now.